Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే అగైన్ మనం అయితే మన కొత్తపేట గాంధీ బొమ్మ జంక్షన్ అందరికీ ఐడియా కదండి. సో చూస్తున్నారు కదా, అక్కడైతే మనకి గాంధీ స్టాచ్యూ అయితే ఉంటుంది. అండ్ ఇట్లా మీరు వచ్చేస్తే మధ్యలోనే మనకి ఇక్కడ అయితే కనక మహాలక్ష్మి సారీస్ సెంటర్ అన్నమాట. మీరు ఇట్లా వచ్చేస్తే అటు సైడ్ అయితే మనకి పోలీస్ స్టేషన్స్ అందు ఐడియా ఉంటుంది కదా అందరికి. సో దానికి అండ్ ఇక్కడ మనకి గాంధీ స్టాచ్యూకి మిడిల్లోనే వస్తుంది మనకి కనక మహాలక్ష్మి సారీస్ సెంటర్ అనేది. అండ్ వీళ్ళదైతే మనకి యాక్చువల్గా వచ్చేసరికి నైన్టీన్ ఫార్టీ టూ అండి. అంటే స్టార్ట్ చేసింది వీళ్ళు మనకి పంతొమ్మిది వందల నలభై రెండులో అయితే స్టార్ట్ చేశారు. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా మనకి ఆల్మోస్ట్ చాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది అనమాట. మన మిక్స్ లెవెన్ సారీ పెట్టికోట్స్ దగ్గర నుంచి బ్లౌజ్ పీస్ కానీ, సో కాటన్ సెక్టర్స్ కానీ, యాక్చువల్గా చెప్పాలంటే ఏ టు జెడ్ ఇప్పుడు వీళ్ళు అమ్మే ప్రొడక్ట్స్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా మేము చూసుకున్నట్లయితే అప్ టు మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఏంటంటే వీళ్ళ ఓన్ ప్రొడక్ట్స్ ఉంటాయి ఉంటుంది. అంటే కలెక్షన్ అనేది వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే వస్తుంది. దట్టు కాటన్లో అయితే మీకు ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంటుంది. రెగ్యులర్ వేర్ సారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, అట్లాగే మెన్స్ వేర్ మీకు ఇట్లా పంచెలో ఉంటున్నాయి కదా, సో అవి కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. A to Z collection store అని అయితే నేను సజెస్ట్ చేసేస్తాను మీకు. అండ్ కలెక్షన్ అయితే మీకు ఏంటంటే వన్ నైంటీ నైన్ రూపీస్ నుంచి కూడా అయితే స్టార్ట్ అవుతుంది. అప్ టు మీకు two five three thousand worth వరకు కూడా ఆల్మోస్ట్ మనకి అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి. అయితే మన ఛానల్లో వీళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ టైం కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో అసలు ఈ రోజు కలెక్షన్స్ ఏంటి ఇస్తారు, ఏ ప్రైజెస్ అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి.
సార్.
జై జినేందర్, జై గురుదేవ్. కనక మహాలక్ష్మి శారీ సెంటర్, కొత్తపేట, గుంటూరు అండి. ఇది చాలామంది వీడియోలు అడుగుతున్నారు, గుంటూరా, విజయవాడ, హైదరాబాద్ అని చాలామంది డౌట్ వస్తుంది. ఇది గుంటూరులో అండి కనక మహాలక్ష్మి షా శారీ సెంటర్. నైన్టీన్ ఫార్టీ టూలో ఇది ఎస్టాబ్లిష్మెంట్ అయిందమ్మా. అప్పటి నుంచి ఫిక్స్డ్ రేట్ మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం, క్వాలిటీ ఇస్తున్నాం కస్టమర్స్కి, సాటిస్ఫై ఐటమ్ మన కస్టమర్కి డిస్ట్రిబ్యూట్ చేసే వృద్ధిలో అంటున్నాం.
ఏకైక షాప్. okay.
Nineteen forty two ఇదే మార్వాడి షాప్ అంటే నోటెడ్ అండి.
ఓకే.
గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే ఎవరని చెప్తారు. లేదనుకుంటే మీకు ల్యాండ్ మార్క్ అంటే కొత్తపేట పోలీస్ స్టేషన్ ఉంది చూసారు కొత్తది, ఆ కొత్తపేట పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలోనే మన షాప్ ఉంటుంది అనమాట, కనక మహాలక్ష్మి శారీ సెంటర్.
అవును సార్. ఓకే.
మనం చూపించేది వాళ్ళ కాటన్ కలెక్షన్ అండి. కంప్లీట్లీ క్యాట్లాగ్ అవుట్లెట్ అనమాట. ఇవన్నీ ఏంటంటే క్యాట్లాగ్ నుంచి కట్ అయిన పీసెస్ మీకు సింగిల్ సింగిల్ పీసెస్ మీకు వస్తాయి అనమాట. ప్రజెంట్ ఏంటంటే ఇంకోటి ఆలోచనలో కూడా మేము తయారు చేస్తున్నాం ఏంటంటే సీనియర్ సిటిజన్స్ జరీ కట్టుకోలేకపోతున్నారు, గుచ్చుకుంటున్నాయండి, అది అది ముడతొస్తున్నాయి అని అంటున్నారు.
ఓకే. అవును.
అందువల్ల కంప్లీట్లీ థ్రెడ్ అనమాట.
జరీ లేకుండా థ్రెడ్తోనే మీకు శారీ తయారు చేస్తున్నాం థ్రెడ్ వర్క్లో.
ఓకే.
ఇది కంప్లీట్లీ జైపూర్ కాటన్ అండి.
హ్మ్.
Full full fancy hand wash item అనమాట.
ఓకే.
కంప్లీట్లీ హ్యాండ్ వాష్.
కాటన్ కూడా హ్యాండ్ వాష్ వస్తది. హ్మ్.
దీనిలో కూడా మళ్ళీ ఏంటంటే లోపల మీకు చూడండి ఇట్లా జకాడ్ లోపల వస్తుంది డిజైన్. అంతకుముందు కాటన్ అంటే ఓన్లీ ప్లెయిన్ అలా వచ్చేది, జకాడ్ లాగా వచ్చి మీకు చూసారా పళ్ళు, రిచ్ పళ్ళు, చాలా క్లాస్ ఐటమ్ అనమాట.
ఓకే. అవునవును. హ్మ్.
ఎవరైనా ముసలోళ్ళు, పెద్దోళ్ళు, సీనియర్ సిటిజన్స్ ఏదైనా పార్టీ వేర్ వేసుకుంటాను కూడా సింపుల్గా బాగుండే టేస్ట్లో అనమాట మనం తయారు చేసే ఐటమ్స్ మొత్తం ఇవి.
హ్మ్. ఓకే.
కానీ రోజు డిలే అయిద్దండి, ఎందుకంటే రోజుకి మాకు అరవై డెబ్బై పార్సల్స్ పోతూ ఉంటాయి.
హ్మ్.
చాలామంది కస్టమర్లు డబ్బులు కట్టంగానే ఏమండి కొరియర్ చేయలేదా కొరియర్ చేయలేదా అంటే కుదరదండి.
హ్మ్.
మీకు థర్డ్ డే మా దగ్గర నుంచి డిస్పాచ్ అయ్యిద్ది అనమాట. ఎందుకంటే పార్సల్స్ మిమ్మల్ని రెడీ చేయాలి, చెక్ చేయాలి, రుజువు చేయాలి.
ఓకే.
ఎందుకంటే ఒకళ్ళ దానిలో ఒకళ్ళ చీర వేరే వాళ్ళది పోకుండా ఉండాలి కాబట్టి వారి యొక్క మాల్కాట్ పటాపటి ఏంటంటే చెక్ చేసుకుంటూ నేను చూసి చెక్ చేయాలి.
హ్మ్. సో, ఎగ్జాక్ట్‌గా మళ్ళీ అంటే మనకి కస్టమర్ దగ్గర నుంచి నెగెటివ్ రాకుండా హ్యాపీగా ఇట్లా చూడండి ఎంత బావుందో సూపర్ అండి.
చూడండి పళ్ళు చూడండి,
ఓకే.
మీరు వాయిస్ ఇవ్వండి.
అసలు చాలా బాగున్నాయండి. దేనికి అదే హైలైట్ అన్నమాట. మనకి చూస్తున్నారు కదా! సో, వాళ్ళు చెప్పినట్టు అసలు కంపారిజన్ అయితే లేదు. మంచి pure cotton without silk mix catlogue collection అన్నమాట. ఇవన్నీ కూడా మనకి నిజంగా చాలా వర్త్‌ఫుల్ ఐటమ్ అండి. ఈవెన్ హోల్‌సేల్ ఆర్ రిటైల్ ఏదైనా మనకి ఇంకా ఒకటే ప్రైస్‌కి అయితే ఇస్తామని చెప్తున్నారు. That two with shop ఇప్పటిదైతే కాదు. పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి ఇప్పటి వరకు ఎక్దమ్ ఇంకా ఒకటే లెవెల్‌లోని మనకి హ్యాపీగా కస్టమర్స్ అందరికీ కూడా మంచి సాటిస్ఫాక్షన్‌తో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉన్నారు.
మాల్దియా
అండ్ ఈ రోజు అయితే ఏంటంటే ఫుల్ ఆఫ్ మనకి కాటన్ కలెక్షనే. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఆల్రెడీ చాలా మంది కాటన్ ప్రిఫర్ చేస్తారు. సో లాంటి వాళ్ళ కోసం అయితే వీళ్ళ వీళ్ళ దగ్గర అయితే చాలా బాగుంటుంది.
మాల్దియా జాలి
అండ్ కొత్తపేటలో మనకి మార్వాడి షాప్ అన్నది ఎప్పటి నుంచి అందరికీ తెలిసిన షాప్. ఈవెన్ షాప్ పేరు కన్నా కూడా సో మార్వాడి షాప్ అనగానే ఎవరైనా సరే ఈజీగా మీకు అడ్రస్ కూడా అయితే చెప్పేస్తారండి, ల్యాండ్ మార్క్ కూడా మనకి. సో ఇటు మనకి ఆ, గాంధీ బొమ్మ సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్ కి మిడిల్ లోనే వస్తుంది. మీకు నేను ఎంట్రన్స్ లో కూడా చాలా క్లియర్ అయితే చూపించాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది. ఈవెన్ ఆ నెంబర్ కి కూడా మీరు అయితే కాల్ చేయొచ్చు. దయచేసి ఎవరు పిక్స్ అయితే అడగద్దండి, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇట్లా మనకి చాలా మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అండి. వీళ్ళు ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చేది ఎయిటీ పర్సెంట్ వరకు వీళ్ళ ఓన్ యూనిట్ నుంచే మనకి సారీస్ అనేది అయితే తెప్పించేస్తున్నారు, అంటే ఓన్ ప్రొడక్షన్ అన్నమాట. సో అందుకనే మనకి ఇంత స్టాండర్డ్ క్వాలిటీ కూడా ఏంటంటే తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. కాటన్ లో కూడా అసలు ఇంత మంచి, అంటే మీరు ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి.
డైరెక్ట్‌గా వచ్చి కూడా మీకు నచ్చినవి అయితే మీరు పింగ్ చేసుకోవచ్చు అనమాట కలెక్షన్స్‌లోని. చూడండి బార్డర్స్ కూడా ఎంత హెవీలా వస్తున్నాయి. అంటే ఆహ్, వాళ్ళు చెప్పినట్టుగా చక్కగా పెద్దవాళ్ళకి కూడా ఫంక్షన్స్‌కి కట్టుకునేటట్టుగా, మెచ్చేటట్టుగా మంచి కలెక్షన్ అండి నిజంగా.
ఫటాఫట్ కడండి
కాటన్‌లో ఇన్ని డిజైన్స్ అసలు చాలా బాగున్నాయి చూసుకోవచ్చు. ఓవరాల్‌గా మీరు మనకైతే.
అండా దియో భయ్.
సో, దేనికదే హైలైట్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్‌గా ట్రెండీగా. ప్యూర్ కాటన్ చూస్తున్నారు కదా! వేస్తుంటేనే మీకు అర్థమైపోతున్నాయి అక్కడ ఫోల్డింగ్స్ వావ్!
చూడండి డిజైన్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది.
భలే ఉందండి. అదిగో.
ఇలాంటి ఐటమ్స్ అండి కస్టమర్కి ఎవరండి మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేది.
అదే అండి. అసలు చాలా హెవీగా ఉంది. ఇదిగో. దేనికదే మల్టిపుల్ అన్నమాట. మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్ అయితే వస్తున్నాయి. ఏది కూడా రిపీటెడ్ అయితే లేదు. మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే.
మెయిన్ నేను ఒక పాయింట్ చెప్పాను, కస్టమర్ హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఒకే రేట్ ఎందుకు ఇస్తామంటే అండి, ఒక కస్టమర్ ఒక రిటైల్ కొనుక్కొని వెళ్తాడు, వాడికి ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు అదే కస్టమర్ వస్తాడు, మాకు మైండ్లో ఫిక్స్ చేసుకోవాలన్నమాట ఎవడికి ఏ రేట్ ఇచ్చామా అది లేదు. మా దగ్గర ఎవడైనా కామన్ కామన్ మ్యాన్ అనమాట.
ఓకే.
వాడు కార్లో వచ్చినా హెలికాప్టర్లో వచ్చినా ఒకటే ప్రైస్.
ఆహా! ఓకే. ఒకటే ప్రైస్. ఓకే. ఇది బావుంది.
అదే ఎందుకంటే వాళ్ళకి లేనోడు అనుకోకూడదు, ఒక చేరుకునేవాడు అనుకోకూడదు ఏంది నాకు రేట్ ఎక్కువ వేస్తున్నారా అని.
డిఫరెన్షియేషన్ లేకున్నా. అవును. హ్మ్.
ఎందుకంటే ఒకటే రేట్ ఉందనుకో ఫిక్స్డ్ రేటు ఎవరికైనా బెస్ట్ అనమాట.
ఓకే.
హోల్సేల్ ఒక చీర కొన్నా అదే రేటు, పది చీరలు కొన్నా ఒకటి రేటు.
హ్మ్. ఓకే. అసలు ఫుల్ హెవీ ఉంది.
ఒకరి మొత్తం జకాడ్ చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం ఫుల్ జకాడ్ అనమాట.
ఓకే. అసలు దేనికదే చాలా డిఫరెంట్‌గా అయితే ఉందండి. ఒకదానికి కంపారిజన్.
ఇట్లాంటి ఐటమ్ మీకు మూడు వందల యాభై రూపాయలకి మీకు తెప్పించేస్తున్నాం అంటే మేము ఎంత కష్టపడాలి.
నిజమే సార్. <chuckles> అంతే.
కస్టమర్ ఒక్క నిమిషంలో కొనుక్కొని వెళ్ళిపోతారు, కానీ వాళ్ళు సాటిస్ఫాక్షన్ కోసం మేము ఎంత కష్టపడి రేంజ్ తయారు చేయాలో చూడండి.
హ్మ్. హ్మ్. అది. అసలు
అలాంటి ఐటమ్స్ అండి మనం తయారు చేసి ఇచ్చేది. ఎందుకంటే కస్టమర్ ఇక్కడ నేను అంటున్నానని కాదండి, చాలామంది పాపం కస్టమర్ గంట గంట బయట వెయిట్ చేసి కొనుక్కొని పోతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలా షాపుల్లో ఉంటే కస్టమర్ నుంచుంటారు, ఒక పావుగంట తర్వాత వెళ్ళిపోతారు.
హ్మ్.
దేవుడి దయ వల్ల కస్టమర్ పాపం ఒక్కొక్క అరగంట అరగంట నుంచుంటారు. ఎందుకంటే సేటు గారి దగ్గర కలెక్షన్ బాగుంటుంది, రేట్ రీజనబుల్ ఉంటుంది.
బావుంటుంది. అదే.
ఫస్ట్ పాయింట్ మాల్దీవరే చూడండి, చెక్స్ చూడండి ఎంత బాగుంది డిజైన్.
సో, అటు హోల్‌సేల్ అయినా, రిటైల్ అయినా ఇంకా మనకి ఒకటి అచ్చి ఉండదు. చెక్స్‌లో గూడా అసలు నిజంగా సూపర్ అండి.
కంప్లీట్లీ పట్టు చీర, పట్టు చీర కూడా అందం రాదు.
సో ఓకే.
దియో మాల్దీవ్
ఈవెన్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే సరిపోయేటట్టుగా కాటన్‌లో కూడా అసలు ఇన్ని డిజైన్స్ అన్ చూడండి అసలు అదిగో లైన్స్ ప్యాటర్న్.
చూసారుగా, ఇప్పుడు దాదాపు మీకు రెండు వందల చీరలు చూపించాను. రెండు వందల చీరలు రెండు వందల సపరేట్ సపరేట్ డిజైన్స్ అన్నమాట.
ఓకే.
చూడండి ఎక్కడి నుంచి నేను పిక్స్, చాలా మంది లేడీస్ అంటారు పిక్స్ పెట్టండి సార్, పిక్స్ పెట్టండి సార్.
సో, మరింక పిక్స్ ఎక్కడొస్తాయండి అసలు రాదు కూడానా. ఓకే.
ఏం పిక్స్ పెట్టమంటారు చెప్పండి, ఎందుకంటే ఒక డిజైన్ ఒక డిజైన్ పిక్స్ పెడతాను మాకే అర్థం కాదాయా.
<chuckles> చాలా బాగున్నాయి సార్. నిజంగా చెప్తున్నాను కదా! సో, ఫస్ట్ వీడియో నిజంగా ఫెంటాస్టిక్ కలెక్షన్ అండి. కాటన్‌లో కూడా అసలు ఇన్ని డిజైన్స్ అది కూడా అసలు రేట్ అయితే నిజంగా అవాక్కయ్యే రేట్ అని చె ఇదిగో ఇది కూడా.
ఫటాఫట్ మాల్ కాడండి
అయ్య బాబోయ్!
చూడండి, ఫటాఫట్ మాల్ కాడద్దు నేను వాయిస్
అస్సలు చూసుకోవచ్చు. అదిగో హెవీ హెవీగా ఉంది. అసలు ఇంకా రీసెల్లర్స్‌కైతే సూపర్. ఓన్లీ కాటనే కావాలి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేవాళ్ళకి ఇంకా డైరెక్ట్ అడ్రస్ అండి. ఇక్కడైతే మీరు వచ్చేసేయచ్చు.
కాటన్ లవర్స్ అయితే చూసే పని లేదండి.
అదే.
చూడండి డాన్సింగ్ డాల్
మనకన్ని అదిగో. అయ్య బాబాయ్! సూపర్ అండి. ఇంకా చక్కగా నేటివిటీ డిజైన్స్ కానీ మనకి మంచి మంచిగా డిఫరెంట్ అసలు కలెక్షన్ అయితే. ఇన్ని డిజైన్స్ కూడా మనం ఎక్కడ చూడలేదు కాటన్ లో. అంటే నేను తీసిన నాకైతే ఎక్కడా లేదు. ఇదిగో మంచి కాంట్రాస్ట్ లో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అసలు సూపర్ అన్నమాట కలెక్షన్ అయితే. ఇదిగో ఇట్లా సూపర్.
కలెక్షన్ చూడండి ఎలా ఉంది. ఒక్కటి మించిన ఒకటండి, ఒకటి మించిన ఒకటి.
అదే అసలు.
వర్క్ కూడా చూడండి, హ్యాండ్ వర్క్ ఎంత వీవింగ్ నీట్గా ఉంది.
ఒక చెక్స్ బాగుంది.
ఎక్కడ మీకు ఇన్ని చీరలు చూపించాను, చాలా మంది అడుగుతారు మిస్టేక్ చీరలు ఇస్తున్నారా ఏందా.
హ్మ్.
మీకు రెండు వందల చీరలు ఓపెన్ చేశాను, ఎక్కడన్నా డ్యామేజ్ కానీ ఏదన్నా తగిలినాయా?
ఫ్రెష్. హ్మ్.
తగలదు.
ఓకే.
ఎందుకంటే ఐటమ్ అలాంటిది ఇస్తానమ్మా.
హ్మ్. సో, మొత్తం కూడా ఏంటంటే మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి.
మాల్ కాడేం
కాకపోతే ఇదేంటంటే మనకి ఆహ్, five and half metres sari వరకు మాత్రమే వస్తాయన్నమాట కాటన్.
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ బ్లౌజ్ అవ్వనండి.
బ్లౌజ్ ఉండదు. ఓకే. ఇదిగో చూడండి అసలు ఎంత రెలెవెంట్‌గా అయితే ఉన్నాయి నిజంగా డిజైన్స్ అయితే.
మారదే బిజీ ఐటమ్ కాక నువ్వు
చూసేసుకోవచ్చండి. ఇయన్నీ కూడా ఏంటంటే మీకు ఆహ్, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందన్నమాట. మీకు మినిమమ్ ఒక ఫైవ్ సారీస్ తీసుకుంటేనే courier available.
six అండి, six saris minimum.
Six okay. Minimum six తీసుకుంటే కొరియర్ కూడా అయితే ఇచ్చేస్తారు. లేదు మీరు డైరెక్ట్.
Six saris తీసుకుంటే మినిమం మీకు కొరియర్ చేసేస్తానండి. షాప్ దగ్గరకు రండి, కావాలంటే ఒక చీర కొనుక్కొని వెళ్ళండి, నో ప్రాబ్లం.
హ్మ్. Okay sir.
ఇప్పుడు దీంతో పాటు మీకు సింపుల్గా టచింగ్ ఐటమ్ ఒకటి చూపిస్తున్నాను చూడండి.
హ్మ్. ఓకే.
చిన్న మిస్టేక్స్ వస్తాయండి, వీవింగ్ ఫాల్ట్, డ్యామేజెస్ ఏం రావు, లైట్ వీవింగ్ ఫాల్ట్ వస్తాయి చూడండి.
ఆహా! ఓకే. హ్మ్. ఓకే.
ఇదే మీకు స్టార్టింగ్ చెప్పాను సార్ నూట తొంభై తొమ్మిది అని.
ఆహా! ఓకే. అంటే weaving defect.
ఇది one ninety nine Full Jaipur అనమాట ఇది.
ఓకే.
ఇలాంటి ఐటమ్ మీకు నేను వన్ నైంటీ నైన్కి ఇచ్చేది. లైట్ వీవింగ్ ఫాల్ట్ వస్తాయి, డ్యామేజెస్ ఏం రావు.
హ్మ్.
ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికి కానీ వాటికి కానీ చూసే పని లేదనమాట. ఎన్ని ఐటమ్ వన్ నైంటీ నైన్లో ఇవ్వండి.
ఓకే. సార్ అంటే ఇది మనకి sari length five and half five and half okay.
five measurement ఏం డిఫరెన్స్ రాదు, only light weaving fault without blouse, జాకెట్లు రావు కాబట్టి.
అవును. ఓకే.
ఇవన్నీ ఏంటంటే అండి శాంపిల్ డెమో పీసులు అండి కంపెనీలో.
హుహు.
కంపెనీ ఏంటంటే ముందు మార్కెటింగ్ చేసేటప్పుడు వాళ్ళు డిజైన్స్ తయారు చేస్తారు.
ఓకే.
మార్కెటింగ్ చేసేది క్లిక్ అయిందా లేదా తెలుసుకుంటానికి.
హ్మ్.
అలాంటి డెమో పీసులు మొత్తం మనకి ఏంటంటే కంపెనీ నుంచి డైరెక్ట్ వచ్చేస్తాయి అనమాట. వీటికి జాకెట్లు దేనికి రావు, మొత్తం శారీస్ వరకే అనమాట.
ఓకే.
ఇవన్నీ డెమో పీసులు అనమాట.
బావుంది. హ్మ్.
ఏం డెమో పీసులు కాబట్టి మీకు వన్ నైంటీ నైన్కి వస్తుంది చూడండి.
ఓకే.
నేను జకార్డ్ టైప్ కానీ బార్డర్స్ కానీ అన్నీ మిక్స్ వస్తుంది, అన్నీ
అంటే అన్నీ ఇందులో కూడా మనకి కాటనే మిక్స్ వస్తుంది. కానీ ఎక్కడైనా వివింగ్ అనేది ఆహ్, డిఫెక్ట్ వస్తుంది.
వీవింగ్ అనేది ఫాల్ట్ ఉంటుంది అంతవరకే, కానీ డ్యామేజెస్ అనేది ఉండదు చూడండి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ వన్ నైంటీ నైన్.
ఓకే. సో, బావుంది.
ఇది మాత్రం మినిమం టెన్ శారీస్ అండి.
హ్మ్.
హోల్సేల్ అయినా రిటైల్ అయినా షాప్ దగ్గరకు వచ్చినా కూడా పది చీరలు తక్కువ ఇవ్వము.
ఇయ్యరు. ఓకే. వన్ నైంటీ నైన్ అయితే minimum ten.
one ninety nine Item మాత్రం కంపల్సరీ టెన్ శారీస్ తక్కువ ఇవ్వము.
ఓకే. సో, బావుందండి. చూసుకోవచ్చు కలెక్షన్. రెగ్యులర్ ఈవెన్ ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా తీసేసుకోవచ్చు.
మన
బావున్నాయి.
ఇవి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఏది రిపీటెడ్ లేదు అందులో కానీ ఇందులో కానీ. సో రిపీటెడ్ లేని కలెక్షన్ అన్నమాట. నిజంగా చాలా బాగున్నాయి. ఏదైనా సరే మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఈ కలెక్షన్ అయితే మట్టుకు మినిమం మీరు పది చీరలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగో ఇట్లా చాలా different and bright and light colour చార్ట్స్లోనే different డిజైన్స్లో అయితే మీకు ఇక్కడ కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉందండి. సో ఈవెన్ రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా the best shop అని అయితే సజెస్ట్ చేస్తాను. అసలు కాటన్ వస్త్ర ప్రపంచం అయితే వీళ్ళ దగ్గర ఉంది అనమాట. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ వరకు బయట డిపెండ్ అవ్వకుండా వీళ్ళ ఓన్ కలెక్షన్ తీసుకొస్తారు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ నుంచి డైరెక్ట్గా. అందుకనే అందరికీ కూడా మనకి తక్కువ ప్రైస్లో మంచి డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి కాటన్లో. ఎక్కడ చూసినా ఏంటంటే మనకి రెగ్యులర్గా దొరికే కలెక్షన్ దస్పట్టి అని బాందిని డిజైన్స్, కానీ వీళ్ళ దగ్గర వస్తే డిజైన్స్ కూడా అసలు ఎక్కడ కూడా అంతు లేదు, అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో చాలా చాలా సరికొత్త డిజైన్స్లో కూడా మంచి కలెక్షన్ కాటన్ చాలా బాగున్నాయి నిజంగా అయితే. ఫస్ట్ వీడియో కూడా మంచి ప్యూర్ కాటన్ శారీ కలెక్షన్, ఇంకా మనకి మిక్స్ కానీ మ్యాచ్ కానీ ఏమీ లేకుండా ఓన్లీ కాటన్ వరకు అయితే షేర్ చేసేస్తున్నాను. చాలా బాగుంది కలెక్షన్ మీకు. ఇవన్నీ ఏంటంటే లిటిల్ బిట్ వీవింగ్ డిఫెక్ట్ మాత్రమే వస్తుంది, డ్యామేజ్ అయితే రాదు. ఓకే
ఇంకోటి ఏంటంటే ఈ ఐటెం కోసం టూ థౌజండ్ కస్టమర్స్ వెయిటింగ్లో ఉంటారు.
ఓకే తక్కువకి
ఈ ఐటెం కోసం టూ థౌజండ్ కస్టమర్ ఎప్పుడు వెయిటింగ్లో ఉంటారు అన్నమాట. ఎప్పుడు మేము గ్రూప్లో పెట్టాలే కానీ విత్ ఇన్ వన్ అవర్లో బేల్ అయిపోయింది. ఇవాళ నిన్న రాత్రి మేము బేల్ కొట్టాం ఇది.
Okay sir.
ఇవాళ సాయంత్రం కల్లా బేల్ అయిపోయింది. మళ్ళీ ఇంకో రెడీ బేల్ బయట ఉంచేస్తాం. అంత సేల్ అనమాట ఈ ఐటమ్. ఎందుకంటే ఆ రేంజ్కి ఈ ఐటమ్ రావడం అనేది కష్టం. డెడ్ చీప్ అనమాట ఈ ఐటమ్.
అంటే చాలా తక్కువ ప్రైస్లో.
ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా ఏదన్నా పిల్ల ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇవ్వాలనుకోండి, వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారు కదా ఆరు నెలలు.
బాగున్నాయి. అందులో మనకి డ్యామేజ్ కూడా కాదు కదా, damage కాదు.
దిగులు డ్యామేజ్ కూడా కాదు, light weaving fault. Weaving fault అదేం పెద్ద ఇష్యూ కాదు కదా.
అవును,
డ్యామేజ్ ఉంటే మరి ప్రాబ్లం.
ఇయ్యం కానీ ఇట్లా ఇచ్చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు.
ఎవరికైనా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇవ్వాలనుకున్నా హ్యాపీగా ఇవ్వచ్చు.
దాంట్లో
ఏదైనా చిన్న బర్త్డే ఉంది, పిల్లోడి పేరు మీద ఒక పది చీరలు ఇవ్వండి ముసలోళ్ళకి, వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారు కదా.
హ్యాపీ. ఓకే,
అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టే బదులు ఇట్ట చీరలు తీసుకుని ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇచ్చారనుకోండి, వాళ్ళే హ్యాపీగా కట్టుకుంటారు, మీకు ఇంకా దీవెనలు ఇస్తారు, మీరు గ్రోత్ అవుతారు, దాని వెనక నేను గ్రోత్ అవుతూ ఉంటా.
డైరెక్ట్ అది
అది
చక్కగా సింపుల్ టెక్నిక్స్ చెప్తూ మంచి కాటన్ కలెక్షన్ కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. బాగుంది కదా నిజంగా, వర్తబుల్ అండి. యాక్చువల్ చెప్పాలంటే ఇది వీడియో తీసాం వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా first of all fabric wise కూడా మనం అయితే చెక్అవుట్ చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అండి. ప్యూర్ కాటన్లో అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది. వివింగ్ డిఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కడైనా మనకి జస్ట్ ఫాల్ట్, అది డ్యామేజ్ కూడా కాదు.
ఇంకోటి ఒకసారి మీకు చూపిస్తాను.
అదిగో చూడండి.
Weaving defect ninety nine percent కూడా రాదు.
ఓకే,
అప్పటికి మనం కస్టమర్కి అన్నాం అనుకోండి, ఎందుకంటే వంద చీరలో ఒక చీర వస్తుంది, దానికి ఏంటంటే మరి వాళ్ళు ఇష్యూ అంటారు.
ఆహా,
అదిగోండి, ఎక్కడైనా మీకు డ్యామేజ్ కనిపిస్తుందా?
వద్దులేండి. ఓకే,
అదిగోండి చూసుకోవచ్చు.
సో చూసుకోవచ్చు.
ఇదిగోండి శారీ కూడా మెజర్మెంట్ కూడా మీకు అదిగోండి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి ఎంత పెద్ద చీర అనేది మీకు తెలుస్తుంది.
ఇంత పెద్ద చీర
ఓకే.
శారీ మంచి ఓపెన్ చేస్తుంది తెలిసిపోతుందిగా లేడీస్కి ఏంటంటే ఓపెన్ చేసాక చీర తెలిసిపోద్ది, పెద్ద చీర చిన్న చీర అనేది.
సారీ లెంత్ కూడా ఉంది. అదే అంటున్నా. హ్మ్. ఫోల్డింగ్స్ అవును.
దాన్ని బట్టి నేను అందుకే ఒక చీర ఓపెన్ చేశాను. ఇది ఫస్ట్ వీడియోలో ఓపెన్ చేయటం, ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు చిన్న చీరలా అయ్యా అని.
ఓకే. ఆహా! ఓకే. So
ఏదైనా బై మిస్టేక్ ఒకటి రావచ్చేమో కానీ ninety nine point nine percent మాత్రం రాదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మేము నెలకు వచ్చేటప్పుడు నాలుగు వేలు చీరలు ఆడుతూ పాడుతూ అమ్మేస్తాం అనమాట వేయటం. కానీ ఇంతవరకు రిమార్క్ రాలా.
Okay sir. సో చూస్తున్నారు కదా, మంచి సారీ కలెక్షన్ అండి. ప్యూర్ కాటన్లోని మనం చాలా సారీస్ అయితే షేర్ చేసేసాము. అండ్ ఫస్ట్ వచ్చేసరికి క్యాటలాగ్స్ మిక్స్ అండ్ మ్యాచ్ అయితే మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇట్లా లిటిల్ బిట్ ఎక్కడైనా వీవింగ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ వాళ్ళ కంపెనీ వాళ్ళు సజెస్ట్ చేశారు కాబట్టి అదే వర్డ్ యూజ్ చేస్తూ ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
ఆ, చెప్పండి మేడం.
అంటే ఇక్కడ మీరు ఎప్పటి నుంచి పర్చేసింగ్ అది ఐడియా ఉందంటే క్వాలిటీ అది ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఇప్పుడైతే ఫస్ట్ టైం మేడం.
ఓకే.
గుంటూరు ఎప్పుడు వస్తుంటాం కానీ ఇప్పుడే చూసాము. రీజనబుల్ రేట్స్ అని తెలిసినాయి.
ఓకే.
చూద్దామని వచ్చాం మేడం. చూసాము, చాలా బాగున్నాయి మేడం.
ఓకే, క్వాలిటీ మీరే చెప్పండి ఒకసారి కస్టమర్స్కి.
ఆ, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి మేడం.
కాటనే కదా, సో జెన్యూన్గా.
ఆ, ఆ, ఓకే మేడం, కాటనే మేడం.
ఓకే.
అది ఈ వీడియో ఎక్కడ కూర్చొని చూసారో చెప్పండి.
ట్రైన్లో.
బస్లో వస్తూ చూ ట్రైన్లో వస్తూ చూసారంటండి customer.
అవును madam.
Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.